సృష్టికి వినాశనం, సృష్టికి వినాశనం లేకుండా ఎట్లా ఉంటుంది? ఏదైతే దేనికైతే ఒక బిగినింగ్ ఉందో దానికి తప్పకుండా ఒక ఎండింగ్ ఉంటుంది. భగవద్గీతలో కూడా అదే చెప్తారు. అది ఏదైనా సరే అసలు పుట్టుక లేని దానికి నాశనం అంటూ లేదు, పుట్టిన దానికి తప్పకుండా నాశనం అంటూ ఉంది. సో ఈ విశ్వం, భూమి కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి దీని ఎగ్జిస్టెన్స్ ఉంటే ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు మళ్ళీ ఇంకా కొన్ని వేల కోట్ల సంవత్సరాల తర్వాత ఇది నాశనం అయిపోవచ్చు. ఎందుకంటే మన నిషీధిలో, అంతరిక్షంలో, లేకపోతే ఈ రోదసిలో దేని గురించి ఒక ఒక ఫిక్స్డ్ ఇదేం లేదు. అంటే వాటి గతి గతి తిరగటాలు, గతి ఆయనాలు అంటారు, అంటే ప్రయాణాలు. ఈ అని భూమి భూమి యానం, చంద్రయానం, సూర్యయానం, ఇదంటే సూర్యుడు తిరిగే పద్ధతి, ప్రయాణం చేసే పద్ధతి, చంద్రుడు ప్రయాణం చేసే పద్ధతి, భూమి ప్రయాణం చేసే పద్ధతి, ఇదంతా మన నవగ్రహాలకు సంబంధించినంత వరకు, మన సౌర కుటుంబానికి సంబంధించినంత వరకు మనం ఎప్పటికీ సేఫ్గా ఉన్నాం అనుకుంటున్నాం. కానీ అంతరిక్షంలో ఇవే కాకుండా ఇంకెన్నో నక్షత్రాలు పేలిపోతున్నాయి, ఇంకెన్నో గ్రహాలు ఎక్కడికో పోతున్నాయి, చచ్చిపోతున్నాయి, ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి, అగ్నిపర్వతాలు బ్రద్దలైపోయిన తర్వాత కూడా గ్రహాలు. ఈ ఈ ఈ కూర్పు ఏదైతే ఉందో ఇది మనకి ఎంత స్థిరంగా కనపడుతోందో అంత అస్థిరమైంది. సమయం పట్టొచ్చు అంతే, కానీ తప్పకుండా ఉంటుంది. ఈవెన్ సూర్యుడు కూడా పూర్తిగా పేలిపోయి అంతరించడానికి ఇన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది అని ఆల్రెడీ చెప్పేశారు సైన్స్లో. అటువంటిప్పుడు భూమి మీద ఏముంది? సో ఈ తప్పకుండా సృష్టి వినాశనం అంటే మన ఉద్దేశంలో ఏమిటంటే ఏ జలప్రళయమో వచ్చేసి అందరూ మునిగిపోవటం, అది సృష్టి వినాశనం అనుకుంటారు. సృష్టి వినాశనం అది కాదు, అది కేవలం మన జీవ మనుగడకి సంబంధించినంత వరకే. సృష్టి వినాశనం అంటే మొత్తం భూగోళం, సూర్యమండలం, ఇదంతా కూడా వినాశనం సృష్టికి సంబంధించింది. ఈ సృష్టికి మొదలు ఎప్పుడైతే ఉంటుందో అంతం కూడా తప్పకుండా ఉంటుంది. సృష్టి అంతా ఒకేసారి అంతరించి పోకపోవచ్చు, కానీ సృష్టిలో ఉన్నవి కొంతకాలం ఉండి తర్వాత అంతరించిపోవటం అనేది నిర్విధాంశం.